అలాగే
గౌతమి ఈమెయిల్ ద్వారా రాస్తున్నారు. తెలుసో తెలియక చేసిన పొరపాట్లకు పరిహారం ఏమిటి తెలియజేయగలరు అంటూ రాస్తున్నారు.
తెలిసి తెలియక కొన్ని తప్పులు చేస్తాం, తెలిసో తెలియకో కొన్ని తప్పులు చేస్తాం. ఈ తప్పులు పాపాలు మనం చేసామంటే వాటిని అనుభవించి తీరాల్సిందే ఆ ఫలితాన్ని. పాపం ఒకసారి చేస్తే ఆ పాపం అనుభవించి తీరవలసిందే, ఆ పాపం పోదు. ఇంకా ఇంకోసారి పాపం చేయకుండా ఉండడమే తప్ప పాపం నుంచి తప్పించుకునే మార్గం లేదు. అయితే ఇందులో ఒక చిన్న ధర్మ సూక్ష్మం ఏమిటంటే, తెలియక చేసిన తప్పులు ఆ పాపాల ఫలితం అనుభవించక్కర్లేదు. ఈ రకరకాల శాంతి ప్రక్రియలు ఉన్నాయి పాప నిర్మూలనం చేసేవి. ఇప్పుడు నదీ స్నానాలు చేసేటప్పుడు, సముద్ర స్నానం చేసేటప్పుడు అఘమర్షణ స్నానము అనుంది. అఘం అంటే పాపం, మర్షణం అంటే నిర్మూలింప చేయడం, ప్రక్షాళన చేయడం. పాపాన్ని ప్రక్షాళనం చేయించే స్నానాలు. ఏదో రామేశ్వరం వెళితే నూట ఎనిమిది బావుల్లో స్నానం చేయండి పాపాలు పోతాయంటారు. ఏ పాపాలు పోతాయంటే తెలియక చేసిన పాపాలు. పాపం చేస్తున్నామని తెలియక వీళ్ళు చేశారు ఏదో పాపం, అది మంచి పని చేశారు, మంచి పని అనుకుని చేశారు, లేకపోతే ఏదో కారణం వల్ల చేశారు, అది పాపము, అది చేయకూడదని వీళ్ళకి తెలియదు. అలాంటి పాపాలు పోతాయి. కానీ ఉద్దేశపూర్వకంగా ఒక పథకం పన్ని ఒక పద్ధతి ప్రకారం చేస్తే ఆ పాపాలు ఏమి చేసినా పోవు. అందువల్ల తెలుసో తెలియకో చేసిన పొరపాట్లు పోవడం అంటే తెలియక చేసిన పొరపాట్లు పోతాయి, తెలిసి చేసిన పొరపాట్లు పోవు. ఎందుకంటే పొరపాట్లు కావు, ఉద్దేశపూర్వకంగా చేసిన మహానేరాలు. ఇది కేవలం మన సంప్రదాయంలో చెప్పిన మాట మాత్రమే అనుకోవాల్సిన పని లేదు. ఇవాళ న్యాయశాస్త్రంలో కూడా ఒక న్యాయమూర్తి ఒక హంతకుడికి శిక్ష విధించేటప్పుడు ఒక ప్రత్యేకమైన పరిస్థితుల్లో ఆత్మరక్షణ కోసమో, తనకు తెలియకుండానో అనుకోకుండా ఇలా జరుగుతుందని ఊహించకుండా ఇతడి వల్ల హత్య జరిగితే విధించే శిక్ష చిన్నదిగా ఉంటుంది. ఒక ఉద్దేశపూర్వకంగా ఓ పథకం పన్ని ఓ కుట్ర వేసి ఒక ఒక పెద్ద ఆలోచనతో కనుక చేస్తే దానికి పెద్ద శిక్ష ఉంటుంది, మరణశిక్ష దాకా ఉంటుంది. ఎందుకు ఇలా చేశారు అంటే మనస్సు అందులో ఉన్నదా లేదా అన్నది ముఖ్యం, చేసిన పని ముఖ్యం కాదు. ఒక వ్యక్తి ఇలా చేయి చాచాడు, పక్క వాళ్ళకి తగిలింది, అతన్ని గాయపరచాలని ఇతని ఉద్దేశం కాదు, అది నేరం కాదు. పని కట్టుకుని కొడితే అది నేరం. ఇలా మామూలుగా మనం సాధారణమైన పరిజ్ఞానం, లోక పరిజ్ఞానాన్ని దృష్టిలో ఉంచుకుని ఉద్దేశపూర్వకంగా చేసిన వాటికి మాత్రం పరిహారం లేదు, ఏమి చేసినా అనుభవించవలసింది. మరి ఎందుకండి పుణ్యకార్యాలు చేయడం అంటే ఉద్దేశపూర్వకంగా చేసిన పాపాలకు పరిహారం లేదు కాబట్టి ఏ నుంచి చేయకుండా ఉండాలి. చేయకుండా ఎలా ఉంటాడు? మనస్సు పాపాల వైపే నడిపిస్తుంది, ఆ మనస్సుకు అలవాటైపోయింది అది. అందుకని మనస్సుని పాప సంకల్పాల నుంచి రక్షించాలి అంటే ఒక సంస్కార బలం కావాలి. అది పుణ్యకార్య ఆచరణ వల్ల లభిస్తుంది, అంతవరకే దాని ప్రయోజనం. ఇక నుంచి చేయకుండా ఉండడానికి మనస్సును సిద్ధం చేస్తుంది తప్ప చేసేసిన పాపాలు అనుభవించవలసింది.
అయితే ఈ ప్రాయశ్చిత్త కర్మలు కానీ, అఘమర్షణ స్నానాలు కానీ, శాంతి కలాపాలు కానీ ఏం చేస్తాయి అంటే తెలియక చేసిన పాపాలను పోగొడతాయి. అది కూడా మంచిదే కదా, తెలియక మనం చాలా చేసి ఉండొచ్చు, అవి పోతాయి. అందువల్ల ఆ ప్రక్రియను మనం అవలంబించడంలో ఏమీ దోషం లేదు.
అంటే అందరూ సులువుగా అవలంబించే శాంతి ప్రక్రియలు ఇంకేమన్నా ఉంటాయా అండి?
అందరూ సులువుగా అనుభవించే అవలంబించవలసిన శాంతి ప్రక్రియ ప్రధానంగా మనస్సులో ప్రాయశ్చిత్త భావాన్ని పొంది దైవ పూజ చేసే వేళలో నేను చేసిన సమస్తమైన అపరాధాలను క్షమించమని మనఃపూర్వకంగా దైవాన్ని ప్రార్థించడం. ప్రార్థించేస్తే ఆయన క్షమించేశాడు కాబట్టి కొత్త తప్పులు చేయడానికి అది అనుమతి అనే ఉద్దేశంతో చేస్తే ప్రయోజనం లేదు. ఒకసారి ఆ ప్రార్థించిన తర్వాత ఈ భావన మనస్సులో స్థిరంగా నిలబడి ఇకపై తప్పులు చేయకుండా ఉంటూ చేసిన తప్పులు మాత్రం పోగొట్టమని భగవంతుని ప్రార్థించవచ్చు, ఆ ఫలితం రాకుండా చేయమని. అది కొంతవరకు తెలియక చేసిన నేరాలు పోగొడుతుంది. అది కూడా ఉద్దేశపూర్వకంగా చేసిన నేరాలు ఏ వ్యక్తి ఎంతటి వాడైనా అనుభవించి తీరవలసిందే అని పురాణాలు స్పష్టంగా కథల ద్వారా, ఉదాహరణల ద్వారా చెప్పాయి. అందువల్ల దానికి తిరుగులేదు.
చాలా సంతోషం అండి.